రష్మి సుధీర్ల ఎంగేజ్మెంట్పై మండిపడుతున్నారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి తల్లి మరి తన సొంత కూతురుది తెలియకుండా ఎంగేజ్మెంట్ జరగడంతో చాలా చాలా మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎట్టకేలకి సుధీర్ రష్మిలు ఒకటవుతారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎన్ని రోజులైనా సరే వారు ఇప్పటి వరకు ఫ్రెండ్షిప్గా ఉన్న తదనంతరం ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారన్న అపోహ ప్రతి ఒక్కరిలోనే ఉంది. అది కూడా తన తల్లిలో ఉందని కూడా చెప్పొచ్చు. కానీ ఏ రోజు కూడా సుధీర్ రష్మిలతో మాట్లాడింది అయితే లేదు. ఇద్దరు పెళ్లి చేసుకుంటారా మరి ఏంటి అని చెప్పి సుధీరుని రష్మిని రష్మి వాళ్ళ తల్లి ఏ రోజు కూడా మందలించింది కూడా లేదు అని కూడా చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఇద్దరూ కలిసి మరి ఎంగేజ్మెంట్ చేసుకోవాలని ఫిక్స్ అయినట్లుగా తెలుస్తుంది. దానికి చాలా ఏర్పాట్లు కూడా జరిగాయట. అక్కడున్న స్టార్స్ అందరినీ, బుల్లితెరకు సంబంధించిన ప్రతి స్టార్ని కూడా పిలిచి ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ చేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యారట సుధీర్ రష్మిలు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉండడంతో ఈ విషయం తెలుసుకున్న రష్మి తల్లి చాలా చాలా బాధపడిపోయిందట. తెలియకుండానే ఇన్ని చేసేస్తుంది ఏంటి రష్మి అని చెప్పి వారిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకోవడంపై చాలా చాలా మండిపడుతూ ఉన్నారట. ఎందుకు ఇలా చేసింది, నేనున్నాననుకున్నానా లేననుకుందా, ఎందుకు ఇలా చేసింది రష్మి అంటూ కూడా చాలా మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.